ఈరోజు మన ఛానల్లో అందరికీ నచ్చే అలాగే అందరూ మెచ్చే కొబ్బరి పాలతో చేసిన కొబ్బరి అన్నాన్ని తయారు చేశాం. మీరు కూడా ఈ వీడియోను పూర్తిగా చూసి మీ ఇంట్లో తప్పకుండా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఈ కొబ్బరి అన్నం చాలా రుచిగా ఉంటుంది, మిస్ అవ్వకండి.
Welcome back.
Living bro official కు మీకు స్వాగతం.
ఇంకా వీడియోలోకి వెళ్దాం. వీటికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. ఒక్క కొబ్బరికాయ ఉంటే చాలు, ఆ రుచికరమైన కొబ్బరి అన్నాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని తీసుకొని కొబ్బరినంతా వేరు చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలన్నిటినీ మంచినీళ్ళల్లో మనం శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రం చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలన్నిటినీ ఇలా మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు పోయకుండా మొదట మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూసుకుందాం. ఇంకొకసారి ఈ అంచులమ్మటి ఉన్నదాన్ని కూడా మనం ఒకసారి కదిలించి మొత్తాన్ని ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. నీళ్లు పోసి పడితే మనకి మెత్తగా మెదగదండి. అందుకని మనం ముందుగా ఇలా ఉత్త కొబ్బరినే పట్టుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం ఈ కొబ్బరిని మొత్తాన్ని సెమీ స్మూత్గా మనం మిక్సీ పట్టుకోవాలి. అయిపోయిందండి కొబ్బరి మిక్సీ పట్టడం. చూడండి ఎలా మెత్తగా పట్టుకోవాలో, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. మేము ఈ కొబ్బరన్నం కోసం 3/4 కిలో బియ్యాన్ని వాడుతున్నాం. మీరు వండుకునే దాన్ని బట్టి కొబ్బరికాయ సైజుని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే బియ్యాన్ని శుభ్రంగా మంచినీళ్ళల్లో వేసి శుభ్రం చేసుకుందాం. ఇలా నీటిని చెట్లకి పోసుకోండి, చెట్లు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ను మొత్తం ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఇందులో మనం నీళ్లు పోసుకొని ఒకసారి మనం మొత్తం కదిలించుకుందాం. ఇప్పుడు ఇంకొక గిన్నెను తీసుకొని ఒక పల్చటి చున్నీని ఇందులో వేసుకొని ఇందాక మనం కలుపుకున్న కొబ్బరి పాలన్నిటిని ఇందులో వేసి ఇలా చూపించే విధంగా ఒక్కసారి మనం గట్టిగా ఈ మిశ్రమం మొత్తాన్ని పిండుకుందాం. మనకి ఆ పిప్పితో అవసరం లేదండి, మనం చేసేది కొబ్బరి పాలతోనే మనం ఈ కొబ్బరి అన్నాన్ని తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఇందాక కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యంలో ఇందులో మనం వడకట్టుకున్న కొబ్బరి పాలని పోసుకుందాం ఎసరుగా. ఈ ఎసరు కొలత వచ్చేసరికి గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల కొబ్బరి పాలతో మనం ఈ కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎసరు కొలత ఇదేనండి.
ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా ఇందులో మనం వేసుకుందాం. అలాగే ఇందులో ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఒక 2-3 రెబ్బల కరివేపాకుని కూడా ఇలా చూపించే విధంగా నలిపి వేయండి, మంచి సువాసన వస్తుంది. ఈ మిశ్రమం మొత్తం గంట 2 గంటల పాటు మనం పక్కన పెట్టుకుందాం.
2 hours later.
ఇందాక మనం పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. మన కొబ్బరి అన్నం తెరులుతుందండి. రెడీ అవ్వటానికి ఇంకొంచెం సమయం పడుతుంది. రెడీ అయిపోయిందండి. మన నోరూరించే కొబ్బరి పాలతో చేసిన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కొబ్బరి అన్నాన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనితో పాటు కోడి కూర ఉంటే ఇక మాటలతో చెప్పలేం. ఈ కాంబినేషన్ కొబ్బరి అన్నం కోడి కూర అయితేనే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నాన్ని ఇలా ప్లేట్లో వేసుకొని మన గుమగుమలాడే కోడి కూరని కూడా ఇందులో వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో అలా నిమ్మకాయ పిండుకొని ఒక్క ముద్ద తిని ఉల్లిపాయ కొరికితే చూడండి, ఆహా, ఆ రుచే వేరండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ కొబ్బరి అన్నాన్ని తయారు చేసుకొని తినండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.
Thank you for watching.
మీ సపోర్ట్కు మా ధన్యవాదాలు. Subscribe for more videos. Thank you.
Thank you.